నమస్తే అండి, welcome to my channel. It's me Neelima Reddy. ఈరోజు నేను మీకు ఈద్ స్పెషల్ sheer kurma ఎలా చేయాలో చేసి చూపించాలి అనుకుంటున్నాను. యాక్చువల్లీ అందరూ చేస్తూ ఉంటారు ముస్లిమ్స్. రంజాన్ రోజున వాళ్ళ ఇంట్లో sheer kurma దమ్ బిర్యానీ లేనిదే వాళ్ళ ఫెస్టివల్ కంప్లీట్ అవ్వదు. సో అలాంటి షీర్ కుర్మాని నేను నా స్టైల్లో ఎలా చేయాలో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది నాకు తెలియదు, ఈ రెసిపీ నాకు రాదు కూడా. నాకు తెలిసిన ఒక ముస్లిమ్స్ అన్న ఒక ఆయన ఉన్నారు, ఆయన బేకరీలో వర్క్ చేస్తారనమాట. సో ఆయన నాకు బాగా తెలుసు. అయితే నేను ఆ అన్న దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను. అన్న, ఇట్లా మీరు రంజాన్కి చేస్తారు కదా, వాళ్ళు మనం sheer kurma అంటాం కదా, వాళ్ళు సేవియా అంటారు. ఆ నాకు సేవియా ఎలా చేయాలో నేర్పించవా అని అంటే, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఎలా చేశాడో చూపించాడు. నేను అది ఇంటికి వచ్చిన తర్వాత ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా వారు మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. సో అలాంటి టేస్టీ రెసిపీని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఆ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోండి. నేను మా వారే తినేది కాబట్టి నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నానండి. ఇవి హాఫ్ లీటర్ పాలు. ఇవి బర్రె పాలు, అంటే గేదె పాలు. మాకు దగ్గరలోనే వాళ్ళు మాకు రెగ్యులర్గా వేసి వెళ్తూ ఉంటారనమాట. సో చాలా చిక్కగా ఉంటాయి, అప్పటికప్పుడు పిండి నీళ్లు కలపకుండా తీసుకొచ్చిన పాలు అనమాట ఇవి. సో చిక్కగా ఉన్నాయి కాబట్టి మనం కొంచెం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుందాం. సో ఇవి పాలు కాగాలన్నమాట. ఈ పాలు కాగేలోపు నేను నైటే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. కొన్ని పిస్తా పప్పు, కొంచెం జీడిపప్పు, ఒక నాలుగు ఎండు ద్రాక్ష అంటే ఖర్జూరం అంటారు కదా, ఎండు ఖర్జూరం, ఒక పది నుంచి పదిహేను బాదం పప్పులు నానపెట్టుకున్నాను. ఈ పాలు కాగేలోపు ఇవన్నీ కూడా మనం సన్నగా కట్ చేసేసుకుని, ఓకే మనం ఫస్ట్ అయితే వీటిని సన్నగా కట్ చేసేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు అన్నిటిని కూడా.
కట్ చేసేసుకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. దానికోసం నేను ఈ స్టవ్ మీదకి ఈ పాలు షిఫ్ట్ చేసేస్తున్నాను. ఈ స్టవ్ పైన ఇంకొక చిన్న కడాయి పెడుతున్నా. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకోండి, మరీ తక్కువ అయితే బాగోదు. నెయ్యి కొంచెం హీట్ అవ్వాలి. ఈ లోపు పాలు కూడా పొంగొచ్చేస్తున్నాయి. చూడు, పాలు పొంగొస్తున్నాయి చూసారా, పొంగిపోయినాయి. పాలు పొంగిపోవడం కూడా శుభ సూచకం అనమాట. అలానే రోజు పొంగించకండి, ఇంట్లో వాళ్ళు తిడతారు. ఓకే, నెక్స్ట్ నెయ్యి హీట్ అయిపోయింది కాబట్టి మనం ఇవన్నీ కూడా ఇందులో వేసేద్దాం. చక్కగా ఇవన్నీ కలిపేసుకోవాలి. చక్కగా చిన్న మంట పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వచ్చేసి సేవియా అన్నమాట. సన్నగా ఉంటుంది, మామూలు సేవియా కాదు ఇది. మనం బాంబినో వాడతాం మామూలుగా మన ఫెస్టివల్స్ పాయసం వాడాలి అంటే. ఇదేంటంటే సేవియా సన్నగా ఉంటుంది, లైక్ చీపురు కట్టలాగా. సో ఇది రోస్టెడ్ తీసుకున్నా నేను. నేను ఇప్పుడు రో లాస్ట్లో రోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇవి వేగిపోవాలి చక్కగా. దీంట్లోనే చిరంజీ పప్పు, చిరంజీ పప్పు చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది, బాగుంటుంది ఇది. కొంచెం మీకు ఎన్ని కావాలో అని వేసుకోండి, నేను కొంచెం వేస్తున్నాను. ఇవి కూడా వేసి వేయించేసేయండి, చక్కగా వేగిపోతుంది. ఇవి పక్కకు పెట్టేద్దాం. హా, ఎండాకాలం ఎప్పుడు వెళ్ళిపోతుందా అని ఎదురు చూస్తున్నాను అయితే నేనైతే. ఇలా ఉంది కానీ అండి, పాపం ఆర్టిస్టుల పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఈ ఎండలో వాళ్ళ షూటింగ్, వాళ్ళ అసిస్టెంట్ పాపం ఎప్పుడు ఈ ఫ్యాన్ పట్టుకునే ఉండాలి. సో చాలా ఎంతసేపు touch up touch up touch up touch up అంటూనే ఉంటారు. పాపం వాళ్ళ బాధలు ఎండలో. కూటి కోసం కోటి తిప్పలు అని ఏం చేస్తాం చెప్పండి, తప్పదు. మన వృత్తిని మనం గౌరవించాలి కదా. సో ఫస్ట్ అయితే మనం ఒకసారి ఫ్రైయింగ్ కలిపేద్దాం. వేగిపోయింది. దీంట్లోనే ఇప్పుడు మనం ఇవి సేవియా ఉంది కదా, మీరు ఎంత తీసుకుంటారో అంత, మరి ఎక్కువ వేసుకోకండి. మనకి అది సే పాయసం రెడీ అయ్యేసరికి చిక్కబడిపోతుంది. ఇందులోనే వేసేసేయండి.
ఇంకా కొంచెం. ఇది ఊరికే ఇలా అనగానే ఇరిగిపోతుందండి ఇది. Yes, done. వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి, చక్కగా వేగుతుంది. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ నేను ఫ్రై చేయట్లేదండి, డైరెక్ట్గానే వేస్తున్నాను. కిస్మిస్ పాలలో వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరి ఇంకా ఎక్కువ వేపకండి, నల్లగా అయిపోతుంది. సో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. సో ఇలాంటివి చేసినప్పుడు సన్న సన్న సేవియాలతో చేసినప్పుడు కొంచెం స్టవ్ అంతా గలీజ్ అవుతుంది, తర్వాత నీట్గా తుడుచుకోండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఈ స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇక్కడికి షిఫ్ట్ చేసేద్దాం, మన ప్లేస్కి అది వచ్చేసేయాలి. ఓకే, ఇప్పుడు మనం ఇవి రోస్ట్ చేసుకున్నవి అవన్నీ కూడా ఇందులో వేసేద్దాం. డ్రై నట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసి కలిపేస్తున్నాం కాబట్టి ఇప్పుడు యాలక్కలు ఒక నాలుగు ఇలాచి దంచుకోండి, తొక్కతో పాటే వేసేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఓకే, ఇది ఒక టూ మినిట్స్ ఇలా ఉడకనివ్వండి. హాయ్ చెప్పు జున్ను. హాయ్. మా జున్ను ఇప్పుడే కింద షికారుకి వెళ్ళేసి వచ్చిందనమాట. ఓకే, ఇది ఆల్మోస్ట్ ఆల్ డన్. నెక్స్ట్ ఇందులో నేను మిల్క్ మేడ్ యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే మీరు షుగర్ కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఎంత స్వీట్ తింటారో దానికి తగినట్టు వేసుకోండి. కొంచెం జాగ్రత్త అండి, ఇలాంటి యూస్ చేసినప్పుడు చాలా షార్ప్గా ఉంటుంది కాబట్టి గబుక్కన వేలు పెట్టారనుకోండి తెగిపోతుంది. ఒకసారి నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అలానే అయ్యింది. సో యమ్మీ, మంచి స్మెల్ వస్తుంది. సో నేను ఈరోజు ఫస్ట్ టేస్ట్ చేసి చెప్తాను మీకు.
ఓకే అండి, ఇది చక్కగా మరిగిపోతుంది కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి, ఎందుకంటే తర్వాత ఇది చిక్క పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఎంత పలుచగా ఉంది కదా, చాలా పలుచగా ఉంది కదా, ఇది చల్లారిన తర్వాత చిక్క పడుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత దీన్ని నేను సర్వ్ చేస్తాను. సో అంతవరకు రెస్ట్. ఇప్పుడు దీనికి టైం వచ్చిందనమాట. ఈ టైం మనది, ఇప్పుడు మనం దాన్ని తినేసేయాలి. వావ్, చూడండి ఎంత బాగా రెడీ అయిందో. ఇలా ఉంటే అబ్బా, ఇప్పుడు ఇది మన బొజ్జులోకి పోతుంది అనమాట. ఒక గిన్నెలో వేసుకుని తినేద్దాం. చూసారా, చిక్కపడింది ఇందాక దాని మీద కంటే కూడా ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. పైన అలా పిస్తా పప్పులు వేసుకుంటే సూపర్. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ మనం దీన్ని తినేద్దాం. ఎలా ఉందో నిజంగా అండి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఈ రంజాన్కి మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ రెసిపీ చూసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ఇలా చేసుకున్నారు అంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను అని అంటారు, అంత బాగుంది. నాకైతే బాగా నచ్చేసింది. మీకు కావాలా? పట్టండి. సూపర్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. It's me Neelima Reddy. Thank you all. Bye bye. Eid Mubarak.